Learn more easy, learn more easy.
కోడి ఆమె స్నేహితులు. ఒక ఊరిలో ఒక కోడి ఉండేది. అది పగలంతా తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆహారం కోసం అన్వేషించేది. రాత్రి కాగానే అవన్నీ గూటికి చేరి హాయిగా నిద్రించేవి. ఆ కోడికి ఒక బాతు, కాకి, మేక, కుక్క, మేక పిల్లలతో మంచి స్నేహం ఉంది. అవన్నీ కలిసి సంతోషంగా జీవించేవి. ఒకరోజు ఆహారపు వేటలో ఉన్న కోడికి వరి విత్తనాల మూట కనిపించింది. అప్పుడు కోడి ఇలా ఆలోచించింది, ఇప్పుడు నేను తింటే ఇవి నాకు మాత్రమే సరిపోతాయి. అలా కాకుండా నా మిత్రుల సహాయంతో వీటిని నాటితే బోలెడంత పంట పండుతుంది. అప్పుడు అందరం కలిసి ఆనందంగా ఆహారం తినవచ్చు. అనుకున్నదే తడవుగా ఆ మూటను తీసుకుని మిత్రుల దగ్గరకు వెళ్ళింది కోడి. మిత్రులారా, నేను ఈ విత్తనాల మూటను నాటాలనుకుంటున్నాను. మీలో ఎవరు నాకు సహాయపడతారు అని అడిగింది.
నేనైతే సహాయపడలేను
అంటూ బాతు నిరాకరించింది. నా వల్ల కాదు అంటూ కాకి తప్పించుకుంది. నన్ను లెక్కలోకి తీసుకోవద్దు అంటూ మేక వెనక్కి తిరిగింది.
సరే అయితే తప్పదుగా, నేనే స్వయంగా వీటిని నాటుతాను.
అంటూ కోడి మూటలోని విత్తనాలను చాలా ఓపికగా పొలంలో నాటింది. నాటిన కొద్ది రోజులకే పంట చాలా బాగా పండింది. ఆ కోడి ఆనందానికి అయితే అంతే లేదు. మళ్ళీ మిత్రులను ఇలా అడిగింది, మిత్రులారా, పంట చేతికి వచ్చింది. పనులు మొదలు పెడితే మంచిది. ఇంకా ఆలస్యం చేస్తే వానలు కురిసి మొత్తం నేలపాలు అవుతుంది. పంటను కొయ్యాలనుకుంటున్నాను. మీలో ఎవరు నాకు సహాయపడతారు?
నేనైతే సహాయపడలేను. నా వల్ల కాదు.
నన్ను లెక్కలోకి తీసుకోవద్దు. సరే అయితే విత్తనాలను నాటిన దానిని నాకు తప్పదుగా, నేనే స్వయంగా పంటను కోసి జాగ్రత్త పరుస్తాను అని కోడి రోజంతా శ్రమించి పంటను కోసి సంచులలో నింపి తన గూటికి చేర్చింది. ఒకనాడు తను పండించిన దానితో మంచి భోజనం తయారు చేయాలని కోడి భావించింది. తన స్నేహితులతో ఇలా అంది, మిత్రులారా, నేను ఈరోజు రుచికరమైన బిర్యానీ చేయాలనుకుంటున్నాను. మీలో ఎవరు నాకు సహాయపడతారు? ముగ్గురు ఎప్పటిలానే యథావిధిగా నిరాకరించి వెళ్ళిపోయారు. దాంతో కోడి ఒక ఒకత్తే చాలా కష్టాలు పడి బిర్యానీ తయారు చేసింది. వంటకం చాలా బాగా వచ్చింది. ఆ ప్రదేశం మొత్తం గుమగుమలతో నిండిపోయింది. ఆ వాసనకు బాతు, కాకి, మేక, కుక్క లొట్టలు వేసుకుంటూ నెమ్మదిగా అక్కడికి వచ్చాయి. అంతకు ముందు తప్పించుకు తిరిగినవి మూడు ఇప్పుడు ఏం చెబుతాయో తెలుసుకుందామని కోడి ఇలా అడిగింది. మిత్రులారా, మీలో ఎవరు బిర్యానీ తినాలనుకుంటున్నారు?
నేను తినాలనుకుంటున్నాను.
అని బాతు ఆ బిర్యానీని చూసి ఎగురు గంతేసింది. సమాధానం ఇచ్చింది. నేను కూడా తింటా అంటూ కాకి అంది. అప్పటికే కాకి నోట్లో నీళ్లూరాయి. ఇంత మంచి బిర్యానీని ఎవరైనా వదులుకుంటారా? నాకు కావాలి అన్నది మేక చాలా ఆత్రంగా. క్షమించండి మిత్రులారా, మీలో ఎవరికి ఈ బిర్యానీ తినే అర్హత లేదు. ఎందుకంటే విత్తనాలు నాటినప్పుడు, పంట కోసినప్పుడు, చివరికి ఈ బిర్యానీ వండినప్పుడు కూడా ఎవరూ సహాయపడలేదు. అప్పుడు తప్పించుకుని తిరిగి ఇప్పుడు అనుభవించాలంటే ఎలా కుదురుతుంది? ఇక మీరు బయలుదేరండి అన్నది కోడి. తమ బద్ధకపు చేష్టల కారణంగా వేడి వేడి బిర్యానీ వదులుకోవాల్సి వచ్చినందుకు బాతు, కాకి, మేకపిల్లలు, కుక్క తమను తాము తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాయి. తర్వాత తన పిల్లలతో కలిసి కోడి ఆహారాన్ని అంతా హాయిగా సంతోషంగా తిన్నది. ఈ కథలోని నీతి ఏమిటంటే కష్టపడినదే ఫలితం రాదు. యాస. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవి కాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది. అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి పక్కనే ఉన్న పొదల్లో నుంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదల్లో నుంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కానీ సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది. ఈ చిన్న కుందేలు నాకు ఆకలి తీర్చలేదు అనుకుంది. సింహం అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది. సింహంలో అత్యాశ మొదలైంది. ఇది చాలా ఆలోచించింది.
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది. ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు అనుకోగానే దాని నోట్లో నీళ్లు ఊరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలును విడిచిపెట్టి జింకను వెంబడించింది. సింహం దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికి అది దాని కళ్ళ ముందు నుంచి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా లేదు. ఈ కథలో ఏ నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది.
అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఎన్నో రకాల జంతువులు సంతోషంగా జీవిస్తూ ఉండేవి. ఆ అడవి మధ్యలో ఒక దుకాణం ఉండేది. అది జిత్తులమారి నక్కబాబా బట్టల దుకాణం. పేరుకు నక్కబాబా బట్టల దుకాణం, కానీ నిజానికి నక్కబాబా చాలా మోసగాడు. ఆ నక్క ఎప్పుడూ తన దుకాణంలో పాత నాసిరకం బట్టలను కొత్తవిగా నాణ్యమైనవిగా అమ్మి జంతువులను మోసం చేసేది. ఆ అడవిలోని జంతువులు అమాయకంగా నక్కబాబా మాటలు నమ్మి దానికి బోలెడన్ని డబ్బులు ఇచ్చి ఆ బట్టలు కొనుక్కునేవి. ఒకరోజు అడవిలో వాతావరణం చల్లగా మారింది. చలికాలం వస్తుంది. వెచ్చని బట్టలు కొనాలి అనుకున్నాయి జంతువులు. నక్కబాబా దుకాణానికి విపరీతమైన రద్దీ పెరిగింది. ఏనుగురాజు నక్కబాబా దగ్గరికి వచ్చి, నక్కబాబా, నాకు పెద్ద సైజులో వెచ్చని ఉన్ని కోటు కావాలి. ఎంత మంచిదైతే అంత మంచిది అని అన్నాడు. నక్కబాబా చిరునవ్వు నవ్వి, ఏనుగురాజా, మీకోసమే ప్రత్యేకంగా లండన్ నుంచి తెప్పించిన కోటు ఉంది. ఇది చాలా నాణ్యమైనది, జీవితాంతం వాడచ్చు అంటూ పాత చిరిగిపోయిన దుప్పటిని కోటులాగా కుట్టి ఇచ్చింది. ఏనుగురాజు అది చూసి అద్భుతం అనుకుని చాలా డబ్బులు ఇచ్చి కొన్నాడు. అలాగే కుందేలు పిల్లలు వచ్చి, మాకు రంగురంగుల చలి టోపీలు కావాలి అని అడిగారు. నక్క బాబా నవ్వి, మీరు అడిగారు కాబట్టే సరికొత్త ఫ్యాషన్ టోపీలు వచ్చాయి. ఇవి మీకు అస్సలు చలి తగలనివ్వవు అని చెప్పి రంగుల గుడ్డ ముక్కలను కలిపి కుట్టిన టోపీలను ఇచ్చింది. వాటికి డబ్బులు కూడా బాగానే తీసుకుంది.
కానీ చలికాలం మొదలవ్వగానే ఏనుగురాజు కోటు నుంచి గాలి చొచ్చుకుపోసాగింది. కుందేలు పిల్లల టోపీలన్నీ ఉతికిన వెంటనే రంగులు వెలిసిపోయాయి, చిరిగిపోయాయి. అడవిలోని జంతువులన్నీ నక్కబాబా బట్టల మీద చాలా అసంతృప్తిగా ఉన్నాయి. సింహం రాజు దగ్గరికి వెళ్ళి అందరూ ఫిర్యాదు చేశారు. సింహం రాజా, నక్కబాబా మమ్మల్ని మోసం చేశాడు, నాసిరకం బట్టలు అమ్మాడు అని ఏనుగురాజు, కుందేలు, కోతి, జింక అందరూ గోల చేశారు. సింహం రాజుకు కోపం వచ్చింది. వెంటనే నక్కబాబాను పిలిపించాడు. నక్కబాబా, నీవు జంతువులందరినీ మోసం చేస్తున్నావని ఫిర్యాదులు వస్తున్నాయి. నువ్వు నిజాయితీగా వ్యాపారం చేయడం లేదు. నీ దుకాణాన్ని తనిఖీ చేయిస్తాను అన్నాడు. నక్కబాబాకు భయం వేసింది. అది చేసిన మోసాలు బయటపడతాయని తెలిసింది. క్షమించండి రాజా, నేను తప్పు చేశాను. ఇకపై ఇలా చేయను, నాసిరకం బట్టలు అమ్మను అని ప్రాధేయపడింది. సింహం రాజు, సరే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు మోసం చేసిన జంతువులందరికీ డబ్బులు తిరిగి ఇచ్చేసేయి. మంచి నాణ్యమైన బట్టలను ఉచితంగా ఇవ్వాలి. లేకపోతే నీ దుకాణాన్ని మూసేసి నిన్ను అడవి నుంచి వెళ్ళగొడతాను అని హెచ్చరించాడు. నక్కబాబాకు మరో దారి లేక అంగీకరించింది. అది వెంటనే తన దుకాణంలోని పాత బట్టలన్నీ పడేసి మంచి నాణ్యమైన బట్టలు తెప్పించుకుంది. మోసం చేసిన జంతువులందరికీ డబ్బులు తిరిగి ఇచ్చి కొత్త బట్టలు ఇచ్చింది. ఆ రోజు నుంచి నక్కబాబా నిజాయితీగా వ్యాపారం చేయసాగింది. దాని దుకాణంలో మంచి బట్టలు మాత్రమే ఉండేవి. జంతువులు కూడా దాని మీద నమ్మకం పెంచుకున్నాయి. ఈ కథలోని నీతి: మోసం చేస్తే తాత్కాలికంగా లాభపడవచ్చు, కానీ చివరికి నష్టం తప్పదు. నిజాయితీ, కష్టపడే గుణమే ఎల్లప్పుడూ మనకు మంచి పేరును, విజయాన్ని తెస్తాయి.
ఒకానొక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుకు ఉన్న కొమ్మ మీద కాకి, చెట్టుకు ఉన్న తొర్రలో చీమ జీవిస్తూ ఉండేవి. కాకిది కాస్త దూకుడు స్వభావం అయితే చీమ చాలా నెమ్మదస్తురాలు. దేని గురించి అయినా చాలా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకునేది. అవి రెండూ రోజు ఉదయాన్నే లేచి వాటి వాటి ఆహార వేటను కొనసాగించడంలో హడావిడిగా ఉండేవి. చీమ ఎప్పుడూ నెమ్మదిగా నేల మీద పాకుతూ ఏదో ఒక ఆహారం సేకరించుకునేది. దాన్ని చెట్టు కింద వరకు మోసుకువెళ్ళి తినగలిగినంత తిని మిగిలింది స్థావరంలో దాచిపెట్టుకునేది. కాకి మాత్రం హాయిగా స్వేచ్ఛగా గాలిలో ఎగురుకుంటూ కావు కావుమని పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉండేది.
పంటల చేలోకి దొంగతనంగా వెళ్ళి తిన్నంత తిని పాడు చేయగలిగినంత పాడు చేసి ఒక్కోసారి రైతు చూసి వెంబడిస్తే తన వెంట అతన్ని అటు ఇటు పరుగులు పెట్టించి అందకుండా గాలిలోకి రివ్వు అని ఎగిరిపోయి చాలా ఆనందించేది. ఒకరోజు చీమకు పెద్ద ఆహారపు గింజ కనిపించింది. దాన్ని చూస్తూనే అది ఆనందంలో మునిగిపోయింది. ఆహ్, ఎంత పెద్దగా ఉందో! దీన్ని తీసుకువెళ్ళి భద్రంగా దాచుకుంటే నాకు చాలా రోజులకు సరిపోతుంది అనుకుని ఆ గింజను లాక్కెళ్ళసాగింది. అలా నెమ్మదిగా నేల మీద పాకుతూ తన దేహం కంటే పెద్దదిగా ఉన్న ఆ ఆహార గింజను లాక్కుంటూ వస్తున్న చీమను చూసి కాకి పకపకా నవ్వసాగింది. చీమకు కోపం వచ్చి, ఓయ్ పొగరుబోతు కాకి, ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు అని ప్రశ్నించింది. నిన్ను చూస్తుంటే జాలి వేస్తున్నది. నువ్వెంత, నీ ఆకలి ఎంత? ఎందుకు ఎప్పుడూ ఆహారాన్ని లాక్కు వెళ్ళి గూటులో పెట్టుకుంటూ రోజంతా శ్రమపడుతూ ఉంటావు? నన్ను చూడు, గాలిలో ఎగురుతూ హాయిగా పాటలు పాడుకుంటూ తిన్నంత తిని అప్పుడప్పుడు పంటలను పాడు చేసి ఆ రైతుని ముప్పు తిప్పలు పెట్టి ఎంత ఆనందం పొందుతాను. నీవు అలా ఉండొచ్చు కదా, ఇన్ని కష్టాలు ఎందుకు అన్నది. దానికి చీమ ఏమీ సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయింది. కోతలు పూర్తయి పంట అంతా రైతు ఇళ్లకు వెళ్ళిపోయింది. ఇంతలో భారీ వర్షాలు వచ్చాయి. అడవి అంతా వర్షంలో ముద్ద ముద్ద అయిపోయింది. గూడు నేల కొరగడంతో కాకికి ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండు లేదు. అప్పుడు అది చీమ ఇంటికి వచ్చి, మిత్రమా, వర్షంలో తడిచిపోతున్నాను, ఆకలికి చచ్చిపోతున్నాను, నన్ను కొంతకాలం నీ ఇంట్లో ఉండనివ్వు, నువ్వు దాచుకున్న ఆహారం నాకు కూడా ఇంత పెట్టు అని బ్రతిమాలింది. చీమ పకపకా నవ్వి, వర్షాలు వస్తాయని తెలిసే నేను ముందు నుంచి జాగ్రత్తగా ఆహారం దాచుకుంటున్నాను, ఇప్పుడు హాయిగా వెచ్చగా ఇంట్లో కూర్చుని తింటున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కాకికి తాను చేసిన తప్పేంటో తెలిసి బుద్ధి వచ్చింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే ముందు చూపు చాలా అవసరం.
Subscribe, like. Thanks for watching.